మనతో పాటు మరో గవర్నమెంట్ విప్ బీర్ల ఐలయ్య గారు ఉన్నారు. సో చెప్పండి ఐలయ్య గారు, మెయిన్ టీపీసీసీ ఈ సమావేశానికి సంబంధించి మెయిన్ ఎజెండా ఏంటంటే ఏం చెప్తారు?
రైతు రుణమాఫీ, రైతు భరోసా, తల్లి సోనియా ఇచ్చినటువంటి అభయహస్తం 6 గ్యారెంటీలో ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేసుకుపోతున్నాం. రేపు 4 గంటలకు గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే 1,00,000 రూపాయలు రుణం ఉందో వాళ్ళకు మొదటి విడత రేపు వాళ్ళ ఖాతాలో జమ చేయబోతున్నాడు. అందుకే గ్రామ గ్రామాన రైతులంతా సంబరాలు చేసుకుంటారు. కాబట్టి రేపు ఏదైతే రైతులకు రైతు భరోసా మేము హామీ ఇచ్చినామో ఏ రకంగా రైతు భరోసా ఇంప్లిమెంట్ చేయాలి, రైతుల నుంచి అభిప్రాయ సేకరణ. గత ప్రభుత్వం రైతు బంధు అని చెప్పి అది ఓట్ల బంధుగా చేసింది కాబట్టి కొండలకు, గుట్లకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, మంత్రులకు ప్రజాధనం వృధా చేసింది. మా ముఖ్యమంత్రి ఆ విధంగా కాకుండా నిజమైన రైతులు లబ్ధి పొందాలి, రైతును రాజు చేయాలి, వ్యవసాయం దండుగా అన్న వాళ్ళకు ఇలా వ్యవసాయం పండుగ అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చూపిస్తుంది. కాబట్టి ఈ తెలంగాణలో Congress పార్టీ రైతులకు పెద్దపీట వేసింది. రైతు ఫస్ట్ రుణమాఫీ అయిన తర్వాత రైతు భరోసా, దాని తర్వాత తల్లి సోనియా ఇచ్చినటువంటి అభయహస్తంలో ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఇవాళ తెలంగాణలో Congress పార్టీ పట్ల ప్రజలకు ఆదరణ పెరిగింది. దాన్ని చూసుకోలేక ప్రతిపక్షాలు ఇవాళ బురదదాలను చూస్తున్నాయి. అసెంబ్లీలో వాళ్ళని బొందబెట్టినా, పార్లమెంట్లో డిపాజిట్ రాకుండా చేసినా కానీ ఇంకా మేము లైవ్లో ఉండాలని ఏదో మాట్లాడే మాటలు తప్ప ఇలా గౌరవ ముఖ్యమంత్రి రైతుల పట్ల చిత్తశుద్ధితోటి రైతు రుణమాఫీ చేయబోతున్నారు. రేపు 4 గంటలకే తెలంగాణలో ఉన్నటువంటి 1,00,000 రూపాయల వారు అందరూ కూడా రైతు ఖాతాలో అకౌంట్ అయిపోతున్నారు.
సో మరోవరకు ఈ కార్యవర్గ సమావేశంతో ఏమైనా మంత్రి విస్తరణ సమావేశం జరుగుతుంది.
మాకు మంత్రివర్గం కంటే ఎలక్షన్ల కంటే రైతులు ముఖ్యం. మేము ఇచ్చినటువంటి తల్లి సోనియా ఇచ్చిన అభ్యాసం 6 గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేసిన తర్వాత స్థానిక సంస్థలు వెళ్ళడం అదొక ఎత్తు, మంత్రివర్గం అవుతుంది. కానీ ముందుగా రైతులను రాజేయడం కోసం రైతులందరూ పండుగ చేసుకునే వాతావరణంగా ఇలా మా పీసీసీ కార్యవర్గం కూడా ప్రతి గ్రామంలో రైతులకు ఒక కానుకగా రేపు 1,00,000 రూపాయలు రేపు 4 గంటలకు వేస్తున్నాం. కాబట్టి దాని మీద ఆగస్టు 15 లోపు వరకు రైతులు 2 లక్షల రూపాయలు రుణమాఫీ అవుతుంది. దాని మీద రైతు భరోసా మీద రైతుల నుంచే అభిప్రాయం జరుగుతుంది.
Thank you. So మొత్తానికి చూశారు కదా, ఏదైతే ముఖ్య ఎజెండా ఏదైతే ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ, అలాగే రేపటి నుంచి 1,00,000 రూపాయల రుణమాఫీ ముఖ్య ఎజెండాగా ఉంటుందని ఈ సమావేశం చెప్తున్నటువంటి పరిస్థితి.